నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
మే ఏడవ తేదీ నుంచి ఉచిత summer camp Peddapuram children's club P C C ఆధ్వర్యంలో పెద్దాపురం యాసలపు సూర్యారావు భవనంలో మే ఏడవ తేదీ నుండి జూన్ తొమ్మిదవ తేదీ వరకు ఉచిత సమ్మర్ క్యాంప్ నిర్వహిస్తున్నామని పెద్దాపురం చిల్డ్రన్స్ క్లబ్ గౌరవ అధ్యక్షులు బుద్ధ శ్రీనివాస్ తెలిపారు. సమ్మర్ క్యాంప్కి సంబంధించిన గోడపత్రికలు చిల్డ్రన్స్ కమిటీ సభ్యులతో కలిసి ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పీసీసీ ఆధ్వర్యంలో వరుసగా నాలుగో సంవత్సరం వేసవి శిబిరం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఉదయం పూట ఆరున్నర నుండి ఎనిమిదిన్నర వరకు కరాటే, సాయంత్రం నాలుగు గంటల నుండి ఏడు గంటల వరకు వివిధ విభాగాల్లో శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. మే ఐదవ తేదీ లోపుగా సమ్మర్ క్యాంపుకు వచ్చేవారు రిజిస్టర్ చేసుకోవాలని కోరారు. ఉచిత సమ్మర్ క్యాంపులు అందరూ సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో చిల్డ్రన్స్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు కూనిరెడ్డి అరుణ, రొంగల అరుణ్, అమృత, నమ్రత, మణికంఠ, యోగేష్, నాని, బాలమురళీకృష్ణ, నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.
పెద్దాపురం పరిసర ప్రాంత ప్రజలకు అలాగే పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు పెద్దాపురం చిల్డ్రన్స్ క్లబ్ స్థానిక వరహాలయపేటలో గల యాసపల్లి సూర్యరావు భవన్లో మే ఏడో తారీఖు నుంచి జూన్ తొమ్మిదో తారీఖు వరకు ఉచితంగా సమ్మర్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రతిరోజు ఉదయం సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించాలన్న ముఖ్య ఉద్దేశంతో కరాటే, అలాగే సాయంత్రం వివిధ రకాల నృత్యాలు విద్యార్థులకు ఉచితంగా నేర్పించడం జరుగుతుంది. ఇందులో డ్రాయింగ్, అలాగే మ్యాజిక్, సైన్స్ ప్రయోగాలు, కథలు చెప్పడం, నాటకీకరణ, అలాగే విచిత్ర వేషధారణ, పాటలు పాడడం, డప్పు, అలాగే కర్రసాము వంటి కృత్యాల్లో ఉచితంగా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో విద్యార్థిని విద్యార్థులకు ఏ విధమైన రిజిస్ట్రేషన్ ఫీజు లేదు. కావున ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం.